నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. Traffic నిబంధనలను అతిక్రమించిన వారికి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వారికి చలాన్స్ వేయడంతో పాటు అదే మొత్తాన్ని సదరు వాహనదారుడు బ్యాంక్ ఖాతా నుండి డెబిట్ అయ్యేలా ఆటో డెబిట్ విధానాన్ని తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. అయితే ట్రాఫిక్ జరిమానాలకు మన్నింపు ఇవ్వడం వల్ల భయం లేకుండా పోయిందని, అది సరికాదని ఆయన అన్నారు. ప్రమాదాల నియంత్రణ విషయంలో కఠినంగా వ్యవహరించక తప్పదని అన్నారు.
నడపడం లేదా డ్రంక్ అండ్ డ్రైవ్లో బండ్లు నడిపే వాళ్ళని నియంత్రించాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉన్నది. వాళ్ళ మీద కఠినంగా కూడా వ్యవహరించాలి. స్పీడింగ్తోని మీరు చలానాలు వేస్తున్నారు, కానీ సంవత్సరం అయిన తర్వాత డిస్కౌంట్స్ ప్రకటిస్తున్నారు. దానివల్ల ఎలాగూ తగ్గిస్తారు కదా, మళ్ళీ చూద్దాంలే అన్న వ్యవస్థ ఈరోజు ఒక సమస్యగా మారింది. అందుకే పోలీస్ సిబ్బందికి శాఖకు నేను సూచన చేస్తున్నా, ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి వాళ్ళకు అవగాహన కల్పించాలి. తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి. మూడవది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్తోని డైరెక్ట్గా డిపార్ట్మెంట్కి సింక్రనైజ్ చేయండి. ఎప్పుడు చలానా పడితే ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డిడక్ట్ అయ్యి పోయే విధంగా ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ను అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా మీరు ఈరోజు టెక్నాలజీని వాడుకోండి, బ్యాంకులను కూడా సమన్వయం చేసుకోండి. లేకపోతే ఈ ప్రమాదాలను నియంత్రించడం కష్టమవుతుంది. ఇలాంటి ప్రమాదాలకు పాల్పడే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలి.
పండుగ సంబరాల కోసం హెలికాప్టర్లో సొంతూరు నారావారిపల్లికు వెళ్తున్న సమయంలో కూడా ఆయన తన పనిని వీడలేదు. ఒడిలో ఫైల్స్, మదిలో అభివృద్ధి. హెలికాప్టర్ ప్రయాణంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒడిలో ఫైల్స్ ఉండడం అందరినీ ఆకట్టుకుంటుంది. పక్కనే తనయుడు మంత్రి నారా లోకేష్తో కలిసి బాపట్ల జిల్లాలోని సూర్యలంక బీచ్ను గణనంతరం ద్వారా క్షుణ్ణంగా పరిశీలించారు. రాష్ట్ర పర్యాటక రంగానికి పూర్వ వైభవం తీసుకురావడమే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కేంద్ర ప్రభుత్వం స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద సూర్యలంక బీచ్ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనలకు ఆమోదం లభించింది. దీనికోసం కేంద్రం 98 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ప్రధానంగా చేపట్టబోయే పనులు shopping street, administration and information buildings, experience zone, parking సౌకర్యాలు. ప్రయాణంలో ఉన్న సమయంలో కూడా అభివృద్ధి పనుల పురోగతిని, ఆ ప్రదేశ రూపురేఖలను స్వయంగా పరిశీలించడం చంద్రబాబు గారి ప్రత్యేకత. లోకేష్ గారితో కలిసి పన్నుల తీరుపై చర్చించడం చూస్తుంటే రాబోయే రోజుల్లో సూర్యలంక బీచ్ ప్రపంచ స్థాయికి పర్యాటక కేంద్రంగా మారడం ఖాయమని అనిపిస్తుంది. మన జెన్స్లో ఎంతో సృజనాత్మకత ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రధానమంత్రిగా ఉన్నా దేశ యువతపై తనకు ఎప్పుడు మంచి విశ్వాసం ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. Viksit Bharat young leaders dialogue ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన వివేకానందుడి జీవితం, బోధనాల నుంచి స్ఫూర్తి పొంది వికసిత్ భారత్ యంగ్ లీడర్స్ వేదికను స్థాపించినట్లుగా తెలిపారు. వినూత్న ఆలోచనలు, లక్ష్యాలు, ఉత్సాహంతో దేశ నిర్మాణంలో జెన్స్ ముందు వరుసలో ఉందని ఆయన పేర్కొన్నారు. గత దశాబ్ద కాలంలో యువత కోసం కేంద్ర ప్రభుత్వం పథకాలను తీసుకువచ్చిందని చెప్పారు. ఈ క్రమంలోనే దేశంలో స్టార్టప్ విప్లవం ఊపందుకుందని అన్నారు. గత దశాబ్ద కాలంలో ప్రారంభించిన సంస్కరణల పరంపర ఇప్పుడు సంస్కరణల ఎక్స్ప్రెస్గా మారిందని, వీటికి కేంద్ర బిందువు యువతే అని ఆయన స్పష్టం చేశారు.
కాకినాడ జిల్లాలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కాకినాడ జిల్లా రౌతులపాడి మండలం అగ్ని ప్రమాదంలో చిక్కుకొని నిమిషంలో భస్మమైంది. మారుమూలలా ఉండే తాండాలోని 3 పక్కన ఇండ్లు మినహా 120 మంది గ్రామస్తులు కుటుంబాలతో మిగిలారు. ఈ ప్రమాదానికి కారణాలు మాత్రం తెలియలేదు. గ్రామస్తులు సంక్రాంతి సందర్భంగా సరుకుల కొనుగోలుకు సోమవారం సాయంత్రం తుని పట్టణానికి వెళ్ళగా తిరిగి వచ్చేసరికి ఊరంతా శ్మశానంగా మారింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉచిత పథకాల పంపిణీ కంటే ప్రజలను వివిధ పథకాల ద్వారా సాధికారికంగా తీర్చిదిద్దడంపై విశ్వాసం కలిగి ఉన్నవారని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఈ క్రమంలోనే పీఎం సూర్యఘర్, పీఎం కుసుమ్ లాంటి పథకాలను ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ స్వయంగా రూపొందించారని, అవి ఆయన ఆలోచన విధానానికి ప్రతిబింబం అని ఆయన పేర్కొన్నారు. గుజరాత్లోని రాజ్కోట్లో నిర్వహించిన వైబ్రెంట్ గుజరాత్ రీజనల్ కాన్ఫరెన్స్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.